మా అక్క సుభాషిణి గారికి, మొదటిగా మా శ్యామలమ్మ గారికి, మరియు జనసేనని ముందుకు తీసుకెళ్తూ తన వంతు కృషి చేస్తూ తను ఎన్నో ఇబ్బందులు పడుతున్నా ఒడిదుడుకులను తట్టుకుంటూ అందరినీ బేసికల్గా లెవెల్ చేసుకుంటూ కొంచెం దాన్ని లెవెల్ చేయాల్సిన వాటిల్లో కూడా కొన్ని ఇబ్బందులకు గురవుతున్నా కూడా జనసేనని నేనున్నానంటూ తీసుకెళ్తున్న మన దేవర మనోహరన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు. నేను రెండు మాటల్లో ముగిస్తాను. నేను ప్రజారాజ్యంలో మొదటి నుంచి పనిచేసినప్పుడు మనోహర్ అన్న నాకు ఎవరో తెలియదు, ఒక నాకన్నా చిన్నోడుగా ఉన్నాడు. అప్పుడు ఒకసారి అన్నాడు, నన్ను అన్నాడు, అన్న మేము ప్రజారాజ్యంలో పనిచేసినప్పుడు ఒక మీ దగ్గర నేను చూస్తా ఉన్నానన్న, మీలాగా మేము లీడర్ కావాలనుకున్నాను. కానీ ఈరోజు ఆయన దగ్గర మేమందరం మండలాధ్యక్షులుగా చేస్తున్నాం. అంటే ఎంత కృషి ఉంటే, ఎన్ని ఇబ్బందులు పడి ఉంటే ఆ స్థాయికి వచ్చి ఉంటారో ఆలోచించుకోవాలా. కానీ కొన్ని కొన్ని మన మండలాలలో ఇదే వ్యతిరేకత అవి ఉన్నాయి, దాన్ని కూడా సానుకూలంగా స్పందించే విధంగా చేయాలనేసి చాలా వరకు ప్రయత్నాలు జరుగుతున్నాయి. కలుపుకొని పోవాలా, ఎందుకంటే చాలా వరకు వ్యతిరేకత భావం అనేది ఉంది. మన జనసేన వల్లే మన వ్యతిరేకత అంటే అవతల పార్టీ వాళ్ళు మనం చిన్న చూపు చూస్తారు. దాన్ని కూర్చొని మాట్లాడుకొని ఏ విధంగా సానుకూలంగా స్పందించుకోవాలనేది చేసుకుంటేనే అవతల వాళ్ళు కూడా ఇప్పుడు మనం అందరం కలిసి పని ఎన్డీఏ కూటమిలో మూడు పార్టీలు కలవడానికి, గెలిపించడానికి ఇక్కడ మనం నాని అన్న కోసం ఎంతో కృషి చేశాము. ఆయన్ని ఒప్పించడానికో మనం మెప్పించడానికో చేయలేదు. పవన్ కళ్యాణ్ గారు మనకు సీఎం కావాలనుకున్నాం, కానీ ఆయన తగ్గాడు. ఎక్కడ తగ్గాడు కాదు, ఎక్కడ నెగ్గాలని తెలిసి తగ్గి ఈరోజు ఇరవై ఒక్క సీట్లకే కేవలం పరిమితమైనా కూడా పంచాయతీరాజ్ నుంచి ప్రతి ఒక్కటి ఆయనకి స్వయానుభూతంగా ఆయన ఏం అడగకుండా కూడా ఏదైతే డెవలప్ చేయగలుగుతాడో పవన్ కళ్యాణ్ గారు అనేసి ఉద్దేశంతోనే చంద్రబాబు నాయుడు గారు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మన నియోజకవర్గంలో ఆరు మండలాల్లో కూడా కొన్ని రేషన్ షాపులు కావచ్చు, నామినేట్ పోస్టులు ఉండొచ్చు, ఇవన్నీ కూడా కొన్ని సముచితంగా జరగలేదని ఒక వ్యక్తి భావన ఉంది. దాన్ని నేను మనోహర్ అన్న గారికి ఒక చిన్న విన్నపం ఏంటంటే, అన్న ప్రతి ఒక్కరికి మనసులో ఒక వేదన ఆవేదన ఉంది, నన్ను కలుపుకోబోలేదు, నన్ను గమనించలేదు, నాతో మాట్లాడలేదు అనేదంటే, అంటే ఇక్కడ ఏదైనా అంటే ఆర్ఎన్ శ్రీనివాసులు గారు ఎంత అభిమానంగా వచ్చారో చూడండి. మన జనసేన ఎమ్మెల్యే కాబట్టి అభిమానంగా వచ్చి మనందరి సమస్యలు తీర్చడానికి కూడా మేము ఉంటాము, ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే గారు గారు కూడా చెప్తామన్నారు. మనం ఇంతమంది వచ్చినాము, ఇంతమంది ఒక్కసారి కూడా నాని అన్నగారి దగ్గరికి వెళ్ళి ఎమ్మెల్యే గారి దగ్గరికి ఏమైనా మాకు ఈ అన్యాయం జరుగుతుందని అడిగితే ఖచ్చితంగా చేస్తారు. ఇదే విధంగా మనం ఎక్కడికి వెళ్ళినా కూడా మన నియోజకవర్గం ఇన్ఛార్జ్ గారు కూడా అందరికీ తెలియపరిస్తే అందరూ జన సైనికులు ఒక్కసారిగా కదిలినారంటే ప్రతి ఒక్కరు గుండెల్లో దడలెత్తుంది. దయ ఉంచి వ్యక్తి భావాలను ఇంకో ఇంకో విధంగానో ఏదన్నా ఉంటే పది మందిలో కాకుండా సానుకూలంగా కూర్చొని సమస్యను పరిష్కరించే దిశగా ముందుకెళ్తే జనసేన రాబో నెక్స్ట్ ఎన్నికల్లో ఎమ్మెల్యే అభ్యర్థిగా మన మన జనసేన తరపున మనోహరన్ కావచ్చు నిలబడ్డారంటే ఖచ్చితంగా మన గెలుపు గెలుపు దిశగా పోవచ్చు. అదేవిధంగా నేను ఎందుకు చెప్తున్నానంటే ఈ మాట కూడా, ప్రతి ఒక్కరికి ఎమ్మెల్యే కావాలనే ఆశ అన్నీ ఉంటాయి, కానీ కలుపుకొని పోయే భావన. నేను ఎవరినైనా కూడా ముక్కుసూటిగానే మాట్లాడతాను, ఏ ఎమ్మెల్యే అయినా కావచ్చు, ఎవరైనా కావచ్చు. అన్నకు కూడా సభాపూర్వకంగా కోపం తగ్గించుకోవాలన్నా, నాకు నాకన్నా ఎక్కువ కోపం ఉంది నీకు, కోపం తగ్గించుకునేసి ఒకటన్నా రాజకీయం అంటేనే మన గురువు గారిని చూసి నేర్చుకోవాలి. ఎంత కోపం ఉండిందో అంతా తగ్గి అతి ఆవేశం తగ్గించి తల దించుకో ఉన్నాడంటే, వెనకడుగు వేసాడంటే అది తగ్గి కాదన్నా ఒక అడుగు ముందుకు వేసినాడంటే ఏ విధంగా ఉంటుందో రాబో ఇంకొక రెండు సంవత్సరాల స్థానిక ఎలక్షన్లో కూడా చూపించవచ్చు మనము. అదేవిధంగా ప్రతి ఒక్కరిని దయచేసి ఎటువంటి పరిస్థితుల్లో నాయకత్వము కావాల్సిన వాళ్ళు, నాయకుడుగా కావాల్సిన వాళ్ళు ఎమ్మెల్యేగా గెలవాలంటే ఇక్కడున్న వాళ్ళందరూ కూడా చెడ్డోడు కావచ్చు, మంచోడు కావచ్చు, నీ వ్యతిరేకత ఉండేవాడు కావచ్చు, వీళ్ళందరూ నువ్వు నాయకుడు అంటే ఎమ్మెల్యే అంటేనే మీరు రేపు రాబో ఎన్నికల్లో ఎమ్మెల్యే అవుతారు ఖచ్చితంగా. దాన్ని దాన్ని మీరు కొంచెం అక్క ఉంది, కొన్ని అక్క అయితే సెటిల్మెంట్ బాగా నీట్గా ఎవరిని ఏ విధంగా మాట్లాడాలి ఎట్లా చేయాలనేసి మాట్లాడుతుంది సానుకూలంగా. కొంచెం కోపం తగ్గించుకొని ఆవేశంలో బాధలో మనం చేసే చిన్న పొరపాటే అది పెద్ద పొరపాటు అవుతుంది, అది అవతల వారికి మనం ఇచ్చే అవకాశంగా మారుతుంది. దయచేసి అది లేకుండా మన జన సైనికులు రేపు స్థానిక ఎలక్షన్లో కావచ్చు, మనకు ఉన్న ప్రతి ఒక్క నియోజకవర్గంలో, మన నియోజకవర్గంలో ప్రతి ఒక్క మండలంలో మనం ఖచ్చితంగా పోటీకి సిద్ధంగా కూడా ఉంటాము, సిద్ధపడాలా. ఇక్కడ స్థానికంగా ఉన్న రేషన్ షాపులు కానీ, అదేవిధంగా స్థానికంగా ఉన్న పోస్టుల మీద కూడా దాని గురించి ఈ మధ్య జరిగిన దాంట్లో చిన్న పొరపాట్లు కూడా జరిగినాయి, కొన్ని వచ్చాయి. దానికోసం కూడా మన అందరూ ఆరు మండలాల అధ్యక్షులు కావచ్చు, అధ్యక్షులే కాదు మన జన సైనికులు అందరూ పోయి మాకు ప్రత్యేకించి థర్టీ పర్సెంట్ మాకు ఇవ్వాలి రాజకీయాలని దీన్ని దాన్ని ఒక్కరు ఎవాపరేట్ చేయండి. ఓకే, జై జనసేన, జై హింద్.